బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రైవేట్ పాఠశాలలు గురువారం బంద్కు పిలుపునిచ్చాయి. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని వివేకానంద పాఠశాలలో అపస్మా జిల్లా అధ్యక్షుడు నేలనూతల శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలల నిర్వాహకులు మీడియా సమావేశం నిర్వహించి పాఠశాల బంద్కు గల కారణాలను వెల్లడించారు. ఈ సందర్భంగా నేలనూతల శ్రీధర్ మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలపై ప్రభుత్వం పని ఒత్తిడి పెంచిందని వాపోయారు. యాప్ల పేరుతో అనేక రకాల ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. సమయపాలన లేకుండా ఆన్లైన్ చెయ్యాలంటూ ఒత్తిడి చేస్తున్నారన్నారు. ప్రతిరోజు అడ్మిషన్లు ఎన్రోల్ చేయాలంటే ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. ప్రతిరోజు యాప్ల ద్వారా నివేదికలు అందించాలని ఒత్తిడి చేయడం ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వంతో పాటు తాము కూడా ప్రజాసేవలు చేస్తున్నామన్నారు. ప్రకృతి విపత్తుల సమయంలో ప్రైవేట్ పాఠశాలల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సహాయ సహకారాలు అందించామని గుర్తు చేశారు. అధికారులు తమపై ఒత్తిడి తీసుకురావడం తప్ప విద్యా వ్యవస్థలో ఎటువంటి సూచనలు చేయడం లేదని అసహనం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అధికారులు కూడా ప్రైవేట్ పాఠశాలలను ఇబ్బంది పెట్టకుండా సమయం ఇవ్వాలని కోరారు. ప్రతి పాఠశాలలో ఇరవై ఐదు శాతం విద్యార్థులకు ఉచిత విద్య అందించాలని నిబంధనలు ఉన్నాయన్నారు. వాటిని తాము తూచా తప్పకుండా పాటిస్తున్నామని తెలిపారు. దానికి వారికి ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల రూపాయలు చెల్లించడంతో తాము ఇబ్బందులు పడుతున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలలో ఏడాదికొక్క విద్యార్థికి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు ఖర్చవుతుందని తెలిపారు. దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రైవేట్ పాఠశాలలలో విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తాము తీవ్రంగా నష్టపోతామని ఆవేదన వెల్లబుచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి నగదు జమ చేయడం సంతోషదాయకం అన్నారు. ఇటువంటి మంచి పథకాన్ని ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రైవేట్ పాఠశాలల తరపున ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ గౌరవాధ్యక్షులు రామసుబ్బారెడ్డి, కార్యదర్శి మల్లేశ్వరరెడ్డి, బుచ్చి నగర అధ్యక్షులు ప్రసాద్, మున్నా, రవి, శ్రీనివాస్, కార్పొరేట్ పాఠశాలల కరస్పాండెంట్లు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ రోజున జూలై మూడవ తారీఖు రాష్ట్రంలోని ప్రైవేట్ పాఠశాలలు అన్నీ కూడా కార్పొరేటు, నాన్ కార్పొరేటు, అపస్మా, తర్వాత వచ్చేసి ఇంటర్నేషనల్ స్కూల్సు అన్నీ కలిసి మేము రేపు బంద్ చేస్తున్నాం. ఈ బంద్కు కారణం ఏమిటంటే ప్రధానంగా విద్యా వ్యవస్థలో అధికారులు విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకుని వస్తున్నారు. ఈ ఎలాంటి ఒత్తిడి అంటే, మా స్కూల్కి ఒక సమయం ఉంటుంది, ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు. రాత్రి ఎనిమిది గంటలప్పుడు మళ్ళీ ఫోన్ చేసి అర్జెంటుగా ఆన్లైన్ చేయండి, ఆన్లైన్ చేయండి అని చెప్పి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. అట్లాగే మేము ప్రైవేట్ సెక్టార్ సంబంధించిన వాళ్ళు, మా దగ్గర పనిచేసే ఉపాధ్యాయులు కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా ఆఫ్టర్ ఫైవ్ వాళ్ళని వదిలేయాలి మేము.
కానీ ఈ ఆన్లైన్ సిస్టంలో రాత్రి ఎనిమిది గంటలకైనా చేయాలి మీరు, రాత్రి పది గంటలకైనా చేయాలి మీరు, మీ చావు మీరు చావండి, ఎట్లయినా సరే ఇది చేయాలి అని చెప్పి చెప్తున్నారు అధికారులు. మాకు ఒక సమయం ఇవ్వట్లేదు. గతంలో అడ్మిషన్లు ఆగస్టు ముప్పై ఒకటి తర్వాత ఇంకా అడ్మిషన్లు ఉండవు, అడ్మిషన్ రిజిస్టర్ క్లోజ్ అయ్యేది. ఇప్పుడు ప్రతిరోజు వెబ్ మీటింగ్లు పెట్టేసి డిఈఓల్ని ఎంఈఓల్ని వాళ్ళు మా మీద పడి రోజు ఎన్రోల్మెంట్ అంటే అది ఎట్లా కుదురుతుంది? పిల్లవాడు వాడి చాయిస్, నచ్చిన స్కూల్కి పోతాడు, ఇవాళ కాకపోతే రేపు వస్తాడు, జూన్లో రాడు, జూలైలో వస్తాడు. వాడి నువ్వు ఎన్రోల్ ఎంత చేసావు, ఎన్రోల్ ఎంత చేసావు, ఎట్లా, ఎందుకు ఇంత అంత అర్జెంట్ ఏముంది? ఇవాటికి ఇవాటికి అలా అర్జెంటుగా ఇవాళ నెంబర్ తెలుస్తుంది, రేపు ఇంకో యాభై పెరుగుతుంది. దీనివల్ల ఏమైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బందే, అధికారులకు ఏమైనా ఇబ్బందే? ప్రతిరోజు నివేదికలు ఎందుకు? ప్రతిదానికి మమ్మల్ని యాప్లు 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 అని చంపేస్తున్నారు. చేస్తున్నాం, మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. గతంలో యాభై లక్షల రూపాయలు మేము కరోనా అప్పుడు ఇచ్చాం గౌరవ ముఖ్యమంత్రి వారికి. మొన్న విజయవాడ వరద బాధితులు కోటి డెబ్బై లక్షలు ఇచ్చాం మేము ప్రైవేటు పాఠశాల తరఫునే. సర్వీస్ చేస్తున్నాం. మేము కూడా లోకల్గా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మా విద్యార్థులు. మా విద్యార్థులు కూడా ప్రతి శనివారం మేము నో బ్యాగ్ డే పెట్టాము, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు పాల్గొంటున్నాం. సో ప్రతిదీ యాప్ అనేటువంటి విషయం అనేది మాత్రం మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మమ్మల్ని చదువు చెప్పమని మాత్రం ఏ అధికారి అడగటం లేదు. మాకు అది భలే బాధగా ఉంది. అసలు చదువు చెప్పట్లే చెప్పండి, పోర్షన్ అయిందా, ఈ సంవత్సరం కొత్త సబ్జెక్టు మారింది, దానికి మీకు శిక్షణ కావాలా అని ఏ గౌరవ అధికారి డిఈఓ కానీ ఆర్జేడీ కానీ కమిషనర్ కానీ డైరెక్టర్ కానీ ఎవ్వరు అడగటం లేదు. మాకు ఎంతసేపటికి చైల్డ్ ఇన్ఫో చేయి, ఆ యాప్ పెట్టు, చైల్డ్ ఇన్ఫో చేయి, యాప్ పెట్టు, మార్కులు వేయి. పరీక్షకు ఆయన పక్క రోజు మార్కులు ఎట్లా వేస్తారు సార్? పేపర్ కరెక్షన్ చేయాలి, ఉపాధ్యాయుడికి సమయం ఇవ్వాలి. ఇవన్నీ ఏం లేకుండా విపరీతమైన యాప్లతోటి చాలా ఇబ్బంది పెడుతున్నారు. దానికి మేము నిరసనగా రేపు అన్ని స్కూల్స్ బంద్ చేస్తున్నాం. మేము అటెండెన్స్ యాప్లో కూడా రేపు మేము వేయము. కాబట్టి దయచేసి అధికారులు మాకు సలహా ఇవ్వాలి, గౌరవంగా మాకు సహాయ సహకారాలు అందించాలి. మేము ఏ రిపోర్ట్ అడిగినా, మాకు తెలియదు ఏ డౌట్ అడిగినా ఎవరూ చెప్పటం లేదు. There is no response in the D E O office. ఏ సమస్య అయినా మేము ఎత్తుక్కోవాల్సింది. రికగ్నేషన్ సంబంధించి ఈ ఈ నామ్స్ కావాలని చెప్పి ఇంతవరకు చెప్పిన లేదు డిఈఓ ఆఫీస్లో. మేము వాళ్ళ స్కూల్ని వీళ్ళ స్కూల్ని అంతకుముందు చేసిన వాళ్ళు తీసుకుని ఆ కాగితాలు తీసుకొని మేము పోవాల్సిందే కానీ ఎవ్వరు కూడా మాకేం చెప్పట్లేదు. సో మేము విద్యా వ్యవస్థలో భాగమే. కాబట్టి దయచేసి అధికారుల యొక్క బ్యూరోక్రసీ మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మాకెంతసేపటికి కమిషనర్ గారు మమ్మల్ని అరుస్తున్నారు, అందుకని మేము మిమ్మల్ని అరుస్తాం సార్ అనేటువంటి సిస్టమ్ మాత్రం వద్దండి. దయచేసి మమ్మల్ని హాయిగా చదువు చెప్పుకోనండి. మా దగ్గర చేరిన బిడ్డల తల్లులు చదువు కోసమే చేర్చారు.
మాకు చదువు మంచి చదువు వస్తుంది మీ దగ్గర అని చెప్పి ఒక నమ్మకంతో ప్రైవేట్ పాఠశాలలో చేర్చారు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయడానికి లేదు. డిఫరెంట్ యాక్టివిటీస్ మేము కూడా చేస్తాం, బట్ అట్ ఇయర్ ఎండింగ్లో చేస్తాం. కానీ యానివర్సరీ కావచ్చు, స్పోర్ట్స్ మీట్ కావచ్చు, డిఫరెంట్ క్విజ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా బిగినింగ్ మొదటి నుంచే మనం ఇలా చేయడం అనేది మమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మాకు ఇంకా అడ్మిషన్స్ రాలేదు, మేము నిలదొక్కుకోవాలి. పాత అడ్మిషన్సే రాలేదు, మాకు డ్రాప్ అవుట్స్ ఉంటాయి, కొత్తగా చేరేవాళ్ళు ఉంటారు. ఈ అవస్థలో ఉంటే రోజు యాప్లను చంపొద్దు అని చెప్పి మేము నిరసనగా బంద్ చేస్తున్నాం. అలాగే గౌరవ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రైవేట్ పాఠశాలకు ఒక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే గతంలో తల్లికి వందనం అమ్మ ఒడి అనేవాళ్ళు, అది ఒక విద్యాలయం ఒక బిడ్డకే ఇచ్చేవాళ్ళు కుటుంబంలో. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో కూటమి ప్రభుత్వం అందరూ బిడ్డలకి ఇస్తున్నారు. అది మాకు చాలా సంతోషం. అర్హులైన ప్రతి ఒక్కరికి మా ప్రైవేట్ పాఠశాలలో అందరికీ వచ్చాయి. అందుకు గౌరవ ముఖ్యమంత్రి వారికి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి మేము మా పాఠశాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆర్టీ యాక్ట్ సంబంధించి ట్వెల్వ్ వన్ సిక్స్ ప్రతి పాఠశాలలో ఇరవై ఐదు శాతం మంది విద్యార్థులకు ఉచితంగా ఇవ్వమని చెప్పారు. ఇరవై ఐదు శాతం మంది అంటే ఒక ఒకటో తరగతిలో గత సంవత్సరం ఇరవై మంది ఉంటే నలుగురికి మాత్రమే ప్రవేశాలు. అది కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కాదు. ప్రభుత్వం మాకు అర్బన్లో అయితే ఎనిమిది వేల రూపాయలు, రూరల్లో అయితే ఆరు వేల ఐదు ఒక్కొక్క విద్యార్థి ఖర్చుకి ఇస్తామంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఒక్కొక్క ప్రైవే గవర్నమెంట్ స్కూల్ విద్యార్థికి ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాసు విద్యార్థులకు నలభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది మనం అందరం కట్టే ట్యాక్సులతోటి. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు తొంభై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నది మనం అందరం కట్టే ట్యాక్స్ తోటి. మాకు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారట. అది కూడా మూడు సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. ఈ విషయాన్ని అధికారులు విన్నవించుకొని విన్నవించుకొని విన్నవించుకుంటే మళ్ళీ ఈ సంవత్సరం కొత్త అడ్మిషన్ చేయాలి, చేయకపోతే మీ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి మమ్మల్ని చాలా ఒత్తిడి చేస్తున్నారు. మేము ఆల్రెడీ జర్నలిస్టులకి ఇస్తున్నాం, పోలీసు వాళ్ళకి ఇస్తున్నాం, అన్నీ ఉచితాలు అయిపోయినాయి మాకు. చివరికి ఇంకా మేము స్కూల్ తీసేసుకోవాల్సిన స్థితి వస్తున్నది. దయచేసి మూడు సంవత్సరాల యొక్క డబ్బులను వెంటనే వేయాలి. ఈ సంవత్సరం నుంచి పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇవ్వవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
Yeah.